ఓం భద్రం నో అపి వాతయ మనః. ఓం సభాయై నమః. జగద్గురు శంకరాచార్యుల వారు పాదపద్మములకు ప్రణమిల్లుతూ, సద్గురు మహర్షి మలయాళ స్వాముల వారి శ్రీచరణములకు నమస్కరించుకుంటూ, పూజ్యపాదులు అనుభవానందగిరి స్వాముల వారు, రామకృష్ణానంద స్వాముల వారు, అదేవిధంగా ఇంతవరకు ఈ సభా కార్యక్రమాలని నిర్వహించినటువంటి 20 మంది అధ్యక్షులకు, ఆ సంఘ సభ్యులైన మహాత్ములందరకు హృదయపూర్వక నమస్కారములు. వేదికను అలంకరించినటువంటి, సభను అలంకరించినటువంటి మహాత్ములందరకు హృదయపూర్వక నమస్కారాలు. సభికులందరకు హృదయపూర్వక అభినందనలు. అవిజ్ఞాతే జన్మ నష్టం, విజ్ఞాతే జన్మ సార్థకం, జ్ఞాతురాత్మా న దూరేణ స్యాత్ ఇది వేదాంత డిండిమః అని జగద్గురు శంకరాచార్యులు వారు అనేక గ్రంథాలు రాశారు. ఆ గ్రంథాలన్నింటిలో కూడా వివేక చూడామణి ఒక గ్రంథం ఉంది, వేదాంత డిండిమ అనే ఒక గ్రంథం ఉంది. ఆ వేదాంత డిండిమ అనేటువంటి గ్రంథం ఏమిటి అని అంటే, డిండిమ అంటే దండోరేసి చెప్తున్నాడు ఆయన. ఏమిటి దండోరేసి చెప్తున్నాడయ్యా? దండోరేసి చెప్పడం అంటే నిర్భయంగా చెప్పడం అనమాట. ఇంకెవరు ఏమి అడిగేటటువంటి అవకాశం లేదు. ఇప్పుడు ఊర్లో దండోరేస్తారంటే అర్థం ఏంటి? అందరూ అంగీకరించితే దండోరేస్తారనమాట. ఆ విధంగా జగద్గురు శంకరాచార్యుల వారు ఆ గ్రంథాన్ని రచించారు. అందులో ఏం చెప్తున్నారు అంటే, అవిజ్ఞాతే జన్మ నష్టం, మనము తెలుసుకోకపోయినట్లయితే మన జన్మ నష్టం. విజ్ఞాతే జన్మ సార్థకం, తెలుసుకున్నట్లయితే మన జన్మ సార్థకం అవుతుంది. మరి దేనిని తెలుసుకోవాలయ్యా? జ్ఞాతురాత్మ నదూరేణ స్యాత్. అది ఎక్కడో ఉంటే మేము ఎట్లా తెలుసుకుంటాం స్వామి, అది దగ్గర ఏమైనా ఉందా అని అంటే, జ్ఞాతురాత్మ, దేనిని తెలుసుకోవాలి? ఆత్మను తెలుసుకోవాలి. ఆత్మను తెలుసుకోవాలి అని అంటే, ఆత్మ అంటే ఏమిటి అంటే, సంస్కృతంలో ఆత్మ అంటారు, తెలుగులో నేను అంటారు. ప్రతి వాడు కూడా నేను నేను అంటున్నావు. ఆ నేనేదో దానిని తెలుసుకోవాలయ్యా. అతి దూరాత్, అది దూరంగా లేదు, అది ఎక్కడ ఉంది? మనలోనే ఉంది. అది మనలో నుండి మనల్ని నడిపిస్తుంది. మరి అటువంటి ఆత్మను తెలుసుకుంటేనే మన జన్మ సార్థకమవుతుంది అని చెప్తూ, అయితే మరి అటువంటి ఆత్మను తెలుసుకోవాలంటే ఎట్లా తెలుసుకోవాలి? గురువుల ద్వారానే తెలుసుకోవాలి, వేరే తెలియబడదు. అతి సూక్ష్మమైనటువంటి విషయము. అందుకనే సాధు మహాత్ములు ఎటువంటి వారయ్యా అంటే, లోకంలో చెరువు ఉందనుకోండి, లేకపోతే బావి ఉంది, బావిలో నీరు శుద్ధంగా ఉండాలంటే చేపలు ఉండాలి. అందుకనే బావిలో చేపలు వేస్తారనమాట. చేపలు వేస్తే ఏం చేస్తాయి? ఆ ఏమైనా సరే మలినమది పడితే అవి తినేస్తాయి. తినేసి నీటిని శుద్ధంగా ఉంచుతాయి అన్నమాట. అట్లాగే సమాజం కూడా పవిత్రంగా శుద్ధంగా ఉండాలి అంటే సమాజంలో మహాత్ములు కూడా ఉండాలి. మహాత్ములు ఏం చేస్తారయ్యా అని అంటే, సామాన్యంలో ఉన్నటువంటి రాగద్వేషాలు, కామక్రోధాలు, ఈర్ష్య, అసూయ ఇటువంటివన్నిటి వల్ల ఏమీ ప్రయోజనం లేదయ్యా. చాలా దుఃఖమే కలుగుతుంది కానీ శాంతి కలగదు. అటువంటి విడిచిపెట్టుకోండి అని చెప్తారనమాట. ఆ చెప్పడం వలన సమాజంలో మార్పు అనేటువంటిది వస్తుందని. అందుకని మలయాళ స్వామి వారు ఈ మహాత్ములకి అదేవిధంగా గృహస్థులకి నిరంతర సంబంధం ఉండాలంట. అది ఎటువంటి సంబంధం అయ్యా అంటే వియ్యంకుల సంబంధంగా ఉండాలంట. వియ్యంకుల సంబంధం అంటే ఏమిటి? ఒక అబ్బాయికి ఒక అమ్మాయిని వివాహం చేసినారంటే అప్పుడు వాళ్ళు ఏమవుతారు? వియ్యంకులు అయిపోతారు. వియ్యంకులు అయిపోయిన తర్వాత ఆ సంబంధం ఎప్పుడు అట్లా ఉంటుంది అనమాట. అట్లాగే మహాత్ములకి గృహస్థులకి విడలేనటువంటి సంబంధం ఉండాలి. ఎందుకు ఆ విధంగా ఉంటే ఏమిటి ప్రయోజనం అయ్యా అని అంటే, మహాత్ములు గృహస్థులు ఏం చేయాలి అంటే మహాత్ముల్ని పోషించాలి. వాళ్ళకి కావలసినటువంటి ఆహారము, వస్త్రము ఇవి ఇచ్చి వాళ్ళని శరీరాన్ని రక్షించాలి. అట్లాగని ఏదో మహాత్ములకి భోజనాలు అవి పెట్టి దక్షిణలు అవి ఇస్తే మహాత్ములు ఏం చేయాలి? హాయిగా తిని పండుకోవడం కాదు. వాళ్ళు ఏం చేయాలి? గృహస్థులు తరించేటటువంటి జ్ఞానాన్ని బోధించాలి. అప్పుడు ఉభయులకి కూడా ప్రయోజనము, గృహస్థులకి ప్రయోజనమే, మహాత్ములకి ప్రయోజనమే. అందు గురించి అనాది నుంచి ఈ అవినాభావ సంబంధం అనేటువంటిది నిరంతరము జరుగుతూనే ఉండాలి. జరుగుతూ ఉంటే ఉభయులకి కూడా శ్రేయస్సు అనేటువంటిది కలుగుతుంది. అదేవిధంగా కొందరు అనుకోవచ్చు, ఈ విధంగా సభలు పెట్టి ఎంతో డబ్బు ఖర్చు పెట్టినారు, ఏమిటి ప్రయోజనం? మీరు 3 రోజులు చెప్పేశారు, మీరు వెళ్ళిపోతారు, వెళ్ళిపోయిన తర్వాత మీ దారి మీదే, మా దారి మాదే, ఏమిటి మార్పు వస్తుంది అని అంటే, పశువుకి తింటే ప్రయోజనము, మనిషికి వింటే ప్రయోజనము. వింటే తప్పకుండా బుద్ధిలో మార్పు వస్తుంది. ఎట్లా మార్పు వస్తుంది అయ్యా? మీరు ఎట్లా పోతున్నారు అనుకోండి, అయ్యా ఇక్కడ మంచి కార్యక్రమం జరుగుతుంది, మహాత్ములు అందరూ వచ్చినారు అని చెప్పినారు అనుకోండి, ఎవరికైనా చెప్తే అయితే పోయి చూసి వచ్చేద్దాం అనుకుంటాడు వాడు. ఎందుకు? వినడం వలన. ఎందుకు అని అంటే మన వాక్కు ఒక శక్తి ఉంటుంది అనమాట.
మారక శక్తి, తారక శక్తి అని కొన్ని మాటలు చెప్తే కొంతమంది మరణిస్తారు, కొన్ని మాటలు చెప్తే కొంతమంది తరిస్తారన్నమాట. అటువంటి వాక్శక్తి అనేటువంటిది ప్రతి వారికి ఉంటుంది. అది ఎప్పుడు ఉంటుందయ్యా అంటే ఈ వాక్ శుద్ధమై ఉండాలి. అట్లా మార్పు వస్తుందా అంటే సామాన్యంగా అయినటువంటి వాళ్ళు కూడా మార్పు వస్తుంది. అయితే మీ అందరికీ తెలిసే ఉంటుంది. చిన్న ఉదాహరణ చెప్పి సమయం లేదు కాబట్టి ముగిస్తాను. ఏమిటి అని అంటే ఎట్లా మార్పు వస్తుంది అంటే వాళ్ళ యొక్క మనసుని గ్రహించగలిగేటటువంటి సామర్థ్యం మహాత్ములకు ఉంటుందన్నమాట. మీ ఊర్లో అంటే ఒక ఊరు ఉంటే ఆ ఊర్లో ఒక అమ్మాయికి వివాహం చేసినారు. వివాహం చేస్తే అత్తవారింటికి వచ్చింది. వచ్చిన తర్వాత అత్తకు కోడలికి ఎప్పుడూ గొడవ గొడవ, అశాంతి అయిపోయినారు ఇద్దరును. అశాంతి అయిపోయిన తర్వాత ఆ కోడలు అనుకుంటుంది, ఎందుకు ఈ జీవితం, చనిపోవాలనుకుంటుంది. అనుకుని ఆమె ఒక రోజు ఏం చేస్తుంది, చనిపోయినట్లు ఎట్లయినా చనిపోతాను కదని ఒక శివాలయంకి పోతుంది. ఆ శివాలయానికి తలగొట్టుకొని చనిపోవాలని. అక్కడ ఒక పూజారి ఉన్నాడు. ఉండేటప్పటికి ఈమె పోయి తల కొట్టుకుంటుంది. ఆ పూజారి ఏమమ్మా ఎందుకు అట్లా మొక్కుకున్నాడా, మొక్కుకుంటుంది అనుకున్నాడు ఆయన. ఆ తల కొడితే సందేహం వచ్చింది, ఎవరు నువ్వు, ఎందుకు అట్లా కొట్టుకుంటున్నావు అడిగాడు. అడిగితే ఈ సంగతి చెప్పింది అనమాట. చెప్తే అప్పుడు ఆయన పూజారి అన్నాడు, ఏమమ్మా ఎందుకు అంత ప్రమాదంలో పడిపోతావు, ఏమిటి నీకు కష్టం వచ్చింది చెప్పు అంటే, ఇట్లా మా అత్త నన్ను బతకనివ్వలేదు అని చెప్పింది. మరి ఏం చేస్తే బాగుంటుందంటే, మా అత్త చనిపోతే బాగుంటుంది అని చెప్పింది. ఆ బాధ పోతుంది కదా అనుకుంది ఆమె. అనుకుంటే ఎవరికైనా మనం చెప్పేటప్పుడు, పిల్లలకు కానీ పెద్దలకు కానీ చెప్పేటప్పుడు వాళ్ళ అభిప్రాయం ప్రకారంగా మనం చెప్పాలి. మన అభిప్రాయం ప్రకారంగా చెప్తే పని జరగదు. అప్పుడు ఆ పూజారి తెలివైన వాడు అనమాట. ఆయన వెంటనే చెప్పినాడు, అట్లాగేమ్మా నా దగ్గర మందు ఉంది, నీకు మందు ఇస్తాను, మీ అత్తకు పెట్టి ఆమె చనిపోతుంది, నువ్వు హాయిగా ఉండొచ్చు అన్నాడు. అనగానే ఆ మంచిదే అనుకున్నదే అనుకుని ఆ మందు వంటి స్వామిని ఇచ్చేసినాడు. ఆయన ఇచ్చినాడు. ఆ మందు తీసుకుంది. తీసుకుని అయితే పూజారి ఒక మాట చెప్పినాడు. ఏమిటి అంటే, ఇది స్లో పాయిజన్ అమ్మా, మీ అమ్మ మీ అత్తగారు నెల రోజుల్లో చనిపోతారు, అప్పటి వరకు ముసలమ్మ కదమ్మా, ఆమెకు భోజనం పెట్టు, మంచిగా చూడు, ప్రేమగా చూడు అని చెప్పినాడు అనమాట. ఆమె అనుకుంది నెల రోజుల్లో పీడ పోతుంది, సో ఆ పూజారి చెప్పినట్టు చెయ్యాలనుకుంది. అనుకుని ప్రేమగా చూస్తుంది.
అట్లాగా ఇద్దరు కూడా ఇంతకు ముందు ఒకరుంటే ఒకరు ఉండేవారు కాదు, భోజనం చేసేవారు కాదు. ఒక 20 రోజులు అయ్యేటప్పటికి ఒకరు లేకపోతే ఒకరు భోజనం చేసేటటువంటి భోజనము చేయనటువంటి స్థితి వచ్చింది. ఎందుకు? ఆ లోపల ఉన్నటువంటి ఆ రాగద్వేష ద్వేషం ఏదైతే ఉందో అది పోయింది. ఎందుకు? కోడలు మంచిగా చూసుకుంటుంది, అత్త కూడా బుద్ధి మారింది. అయ్యో మా కోడలు మంచిగా ఉన్నప్పుడు మనం మారాలనుకుంది. ఇద్దరు మారిపోయినారు. మారిపోయిన తర్వాత 20 రోజులు అయిన తర్వాత ఆమె ఏం చేసింది అంటే, అయ్యో ఇటువంటి అత్తను చంపుకుంటే నాకు నరకం వస్తుంది, మా అత్తను ఎట్లయినా బతికించుకోవాలి. మళ్ళీ పూజారి దగ్గరికి పోయింది. పూజారి దగ్గరికి పోయి కాలు మీద పడి, మా అత్తను ఎట్లయినా రక్షించ, మీ అత్త బతకదు, సరే నువ్వే మందు పెట్టమని చెప్పినావు అన్నాడు. అని అనేటప్పటికి ఆమె ఆ పూజారి కాలు పట్టుకొని, నువ్వు మా అత్తను బతికిస్తే వదులుతా, లేకపోతే వదలను అన్నది. అనేటప్పటికి అప్పుడు పూజారి చెప్పినాడు, అమ్మ నాకు విరుడు మందు తెలుసు, ఇస్తానులే, నా పాద వదిలి అన్నాడు. అనేసి మళ్ళీ మందు ఇచ్చాడు. మళ్ళీ మందు ఇస్తే తీసుకుంది. ఆ మందు ఏమిటంటే మొట్టమొదటి ఇచ్చింది విభూదే, ఇప్పుడు ఇచ్చింది కూడా విభూదే. మందేం కాదు అది, మందే చనిపోవాలి కదా. కానీ ఆ మనసులో ఉన్నటువంటి ఆ ద్వేషాలను పోగొట్టాడు. ఇద్దరికి ద్వేషం, ఒకరంటే ఒకరు, ఆ ద్వేష భావాలు పోయినాయి అనమాట. అందు గురించి మహాత్ములు చెప్తే ఏమవుతున్నాయా అంటే అటువంటి ద్వేష భావాలు, రాగద్వేషాలు ఇవన్నీ పోతాయి. మనిషి జీవితం అంటే ఏమిటి? జీవితం అంటే ఏమో కాదు, జీవితం అంటే కేవలము జీవితం అనేటి ఒక నదీ ప్రవాహం లాంటిది మన జీవితము. ఇప్పుడు ఒక నది ప్రవహిస్తుంది అనుకోండి, మన గోస్తని నది ప్రవహిస్తుంది. ప్రవహిస్తుంది అంటే ఎక్కడ ప్రవహిస్తుంది? అటు కొడ్డు ఉంటుంది, ఇటు కొడ్డు ఉంటుంది. ఆ రెండు ఒడ్ల మధ్య నుంచి అది ప్రవహిస్తుంది అనమాట. అట్లాగే మన జీవితం కూడా, మన జీవితం అంటే ఏంటి? మన మనసే మన జీవితం. ఆ మనసు ఎక్కడ ప్రవహిస్తుంది అని అంటే ఇటు రాగం అనే ఒడ్డు, ఇటు ద్వేషం అనే ఒడ్డు, ఈ రెండు ఒడ్ల మధ్య నుంచి అది ప్రవహిస్తుంది అనమాట. ప్రవహించి ఎక్కడ పోతుంది? సముద్రానికే పోతుంది నది, ఇంకెక్కడ కాదు. ఎందుకు? సముద్రం ఎక్కడ పుట్టింది? సముద్రంలో నది ఎక్కడ పుట్టింది? సముద్రం నీటితోనే నది పుట్టింది. సృష్టి యొక్క నియమం ఏమిటంటే ఏ వస్తువు ఎక్కడి నుంచి అయితే వచ్చిందో ఆ వస్తువు అక్కడికే పోతుంది అనమాట. అది సముద్రం నుంచి వచ్చింది కాబట్టి ఆ నది ఎక్కడికి పోతుంది? సముద్రానికే పోతుంది. అట్లాగే మనకి బాగా దండిగా డబ్బు వచ్చింది అనుకోండి, డబ్బు వస్తే ఎక్కడ పెడతామండి? బ్యాంకులో పెడతాం. ఎందుకు బ్యాంకులో పెడతాము? అది రిజర్వ్ బ్యాంక్ నుంచి వచ్చింది. అట్లాగే నీళ్లు పోసాం అనుకోండి, ఎక్కడ పోతుంది? కిందకు పోతుంది. ఎందుకు? సముద్రం కిందన ఉన్నది. అగ్ని వెలిగించామనుకోండి, అగ్ని వెలిగిస్తే అది ఎక్కడ పోతుంది? పైకి పోతుంది. ఎందుకు? దానికి కారణమైనటువంటి సూర్యుడు పైన ఉన్నాడు అనమాట. అట్లా ప్రతి వస్తువు ఎక్కడి నుంచి అయితే వచ్చిందో అక్కడికే పోతుంది అనమాట. అట్లే మనము కూడా ఎక్కడి నుంచి వచ్చాము? మనం పరమాత్మ నుంచి వచ్చామన్నమాట. కాబట్టి మనం ఏం చేయాలి? మళ్ళీ పరమాత్మను చేరేట వరకు ఈ ప్రయత్నం అనేటువంటిది చేయాలి. అదే అవిజ్ఞాతే జన్మ నష్టం. అది తెలుసుకోకపోయినట్లయితే మన జన్మ వ్యర్థమైపోతుంది. విజ్ఞాతే జన్మ సార్థకం. తెలుసుకున్నట్లయితే మన జన్మ సార్థకం అవుతుంది. దేన్ని తెలుసుకోవాలి? జ్ఞాతురాత్మ నదూరే స్యాత్. ఆ ఆత్మ అనేటటువంటి దూరంగా లేదయ్యా, నీలోనే ఉంది. అదే నిన్ను నడిపిస్తుంది. కానీ దానిని మర్చిపోయినావు. అది లేకపోతే నీవు లేవు. ఎందుకు అని అంటే నువ్వేమనుకుంటున్నావు? కండ్లుంటే కండ్లు చూస్తున్నాయి, చెవులు వింటున్నాయి, నోరు తింటుంది అనుకుంటున్నావు. కండ్లు చూడలేదు, చెవులు వినడం లేదు. అట్లా చెవులు విన్నట్లయితే చనిపోయిన వాడికి చెవులు ఉంటాయి కదా, వినాలి కదా. కళ్ళు ఉంటాయి కదా, చూడాలి కదా. కళ్ళు చూసినట్లయితే కళ్ళు చూసేవి కాదు, చెవులు వినేవి కాదు. కళ్ళజోడు చూస్తుందండి, కళ్ళు ఉంటే కళ్ళజోడు, కానీ కళ్ళు లేకపోతే కళ్ళజోడు చూస్తుందా? అట్లాగే ఈ కండ్లు ఇవన్నీ కూడా ఏమిటి అని అంటే ఆ ఆత్మకు పరికరాలు. ఆ ఆత్మ అంటే ఇప్పుడు లైట్లు, ఫ్యాన్లు ఇవన్నీ పనిచేస్తున్నాయి. దేని నుంచి పనిచేస్తున్నాయి? కరెంట్ ఉంటే ఇవన్నీ పనిచేస్తాయి, కరెంట్ లేకపోతే ఏది పనిచేయదు అనమాట. అట్లాగే మన శరీరంలో ఉండి మన శరీరాన్ని నడిపించేటటువంటి ఏ చైతన్య శక్తి అయితే ఉందో అదే ఆత్మ, అదే నేను అని తెలుసుకోవడమే జ్ఞాతురాత్మ అని శాస్త్రం చెప్తుంది. అటువంటి ఆ ఆత్మతత్వాన్ని తెలుసుకోవడానికే ఇటువంటి సభా కార్యక్రమాలన్నీ కూడా మహాత్ములు ఏర్పాటు చేయడం అనేటువంటిది జరిగింది. అదిగాక మన వాళ్ళు చెప్పినట్లుగా సన్యాసి సొంత గ్రామంలో ఉండకూడదు. సన్యాసి అయినటువంటి వాడు ఎక్కడైనా ఉండొచ్చు, కానీ సొంత గ్రామంలో ఉండకూడదంట.